నువ్వు ఇంతకు ముందే చాలాసార్లు సర్పంచ్గా పోటీ చేసినావు, ఓడిపోయినావు. నువ్వు ఇంతకు ముందే కాదు, ఇక ముందు పోటీ చేసినా కూడా ఓడిపోతావు. ఎందుకు అనంటే ఈ ప్రజలకు కావాల్సింది పైసలు పంచేటోడే గాని పనిచేసేటోడు కాదే.
నీ ఒక్క సమస్యే కాదు, ఊర్లో అందరి సమస్యలు తెలుసు నాకు. అవి ఎట్ట తీర్చాలో నాకు తెలుసు.
రాజన్న, ఈసారి నువ్వు పోటీ చేసినా ఖచ్చితంగా ఓడిపోతావు. ఎందుకంత రిస్క్ తీసుకుంటావు? కావాలంటే ఎంతో కొంత సెడి చేస్తా, పోటీ చేయాలన్న ఆలోచన మానుకో.
ఆ పదేదో అప్పు చేసైనా నీ చేతిలో పెడతా, కానీ ప్రజలను మోసం చేయాలనే ఆలోచన మానుకో.
మీరేం చేస్తారో నాకు తెలియదు, వాడు నాకు పోటీగా ఉండనే ఉండద్దు.
అన్నా, వాని నువ్వు మర్చిపో.
కాసే చెట్టుకే రాళ్ళ దెబ్బలన్నట్టు నీలాంటి మంచి వాళ్ళకే అవమానాలు, నిరాశ పెట్టే మాటలు మాట్లాడతారు అందరూ. అవన్నీ మీరేం పట్టించుకోకండి.
ఏమోనే, నాకు చాలా భయంగా ఉంది, ఈ ఊరికి సేవ చేయకుండానే చనిపోతానేమో అని.
అరే మా మంచిదేనా? ఏమైందిరా చాలా రోజులు చూడక?
అంత మంచిదేరా.
ఏందన్నా గట్ల చేసిన చిన్న పిల్లగాళ్ళకి చేసిన మొత్తం ఒక్కసారిగా పానం పోయినట్టయింది.
బయట ఏమో కానీ వీని చూస్తేనే చిన్న పిల్లగానే.
సడన్గా వచ్చినవేందిరా?
ఆ నిన్ను నాలుగు చనిపోదామని.
ఎందుకో చిన్నప్పుడు చేసిన తీట పనులు ఏమన్నా గుర్తొచ్చినాయా?
వాటికి పడే దెబ్బలు ఎప్పుడు పడ్డాయి కానీ
మరి ఇప్పుడెందుకు వచ్చినట్టు?
ఎందుకా సర్పంచ్కి నిలబడ్డవాట కదరా. ఈ ముచ్చట నాకెందుకు చెప్పలే? ఎన్నోసార్లు ఓడిపోయినావు, నా సహాయం తీసుకోలే. కనీసం ఇప్పుడైనా సహాయం తీసుకోరా.
సరే తప్పైందిరా, ఈసారి ప్రచారానికి నాతోరా.
నీతో నీ ప్రచారానికి తిరుగుడే కాదు, నీ ఓటమికి విరుగుడు నా దగ్గర ఉన్నది.
అదేంటిదన్నా?
ఏంటిదా? పైసా పైసా కట్టలు కట్టలు నేను పెడతా నా దోస్తు కోసం. ఈసారి ఏది ఏమైనా సర్పంచ్ నా దోస్తుగానే.
నేనెందుకు పైసలు ఖర్చు పెట్టాలిరా? ప్రభుత్వాన్ని దోచుకుంటాడు ఖర్చు పెట్టాలి.
నాకు తెలియదారా నీ గురించి. నువ్వు దోసుకోకపోయినా నా పైసలు నాకు ఇయ్యకపోయినా సర్పంచి కావాలనే నీ కోరిక నెరవేరుద్ది కదా.
వద్దురా, మంచి చేయడం కోసం నేను చెడుదారిని ఎంచుకోలేను.
ఏమనుకోకన్నా ఆయన మాటలకి.
ఏ నేనేమనుకోను, చిన్నప్పటి నుంచి నాకు దోస్తు గారు కదా. అయినా ఈ సమాధానం వస్తుంది నాకు ముందే తెలుసు.
అరే సర్పంచ్ ఎలక్షన్ జర
గట్టి అంటే
ఏ అదేం కాదురా, ఇద్దరే నిలబడ్డారు.
ఇద్దరేనా? ఎవరెవరు వాళ్ళు?
అనిల్ అన్నాను, రాజన్న.
అయితే ఖచ్చితంగా అనిల్ అన్నే గెలుస్తాడు.
అట్లెందుకు అనుకుంటున్నావురా?
ఎందుకంటే రాజన్న రూపాయి వంచిపెట్టాడు, ఆయన ఓటమికి మరో పేరు. ఈ విషయం ఊరంతా తెలిసిందే. అందుకనే సరైన గెలవాడు.
అయితే నువ్వు అనిల్ అన్ననే గెలవాలని అనుకుంటాను అన్నట్టు.
గెలవానని అనుకుంటలేను, కానీ గెలిచేది ఆయనే అని చెప్తాను.
కానీ రాజన్న గెలిస్తే మంచిగా ఉంటుందిరా.
అనిల్ అన్న గెలవనియాడు కదారా, ఆయన అనుకుంటే దేనికైనా తెగిస్తాడు, మనకు తెలిసే ఆయన గురించి.
ఇక ఏమవుతుందో చూద్దాం.
ఇక గెలిచి రిజల్ట్ వచ్చినప్పుడు తెలుస్తుంది.
నాలుగు రోజులు అయితే ఎలక్షన్లు అయితే తెలుస్తాయి కదా ఎవరు గెలిచేది.
నా నా అన్నో
అన్నా కొంచెం భయం ఉన్నదా?
తాగినప్పుడేమో సర్పంచ్ కావాలి, భయం అవుతుందిరా అని అది ఇది అని అంటావు, ఇప్పుడేందన్నా దర్జా పడుకున్నావు.
చల్ బలిసిందా అబ్బే, ఏందో చెప్పురి.
లేకపోతే ఏందన్నా అక్కడ రాజన్నేమో పాంప్లెంట్లు పంచుకుంటా ప్రచారం చేసుకుంటాడు, నువ్వేమో ఇక్కడ దర్జా పడుకున్నావా?
అన్నా మనం కూడా పాంప్లెట్ కొట్టిద్దాం అన్నా.
<laughs> నేనెప్పుడో కొట్టిచ్చిండ్రా.
పైసలు చూపిస్తావేందన్నా?
అరే మన పాలిట పైసలే పాంప్లెంట్రా. జనాలకేమన్నా కావాలంటే వాళ్ళ లెక్క వివరించి చెప్పాలి. అదే మనకేమన్నా కావాలంటే పైసలతోటి కొట్టాలి.
తాత నమస్తే, బాగున్నావా?
తాత, ఈసారి రాజన్న సర్పంచ్గా నిలబడతాడు, మీ ఓటు రాజన్నకే వేయాలి. ఏత్తా అని ఉత్తమ మాటలు చెప్పుడు కాదు, ఖచ్చితంగా రాజన్నకే వేయాలి.
నేనైతే రూపాయి పంచటోని కాదే, నాకు ఓటు ఎందుకు వేయాలని మీకు ఆలోచన రావచ్చు.
ఏత్తా అని ఉత్తమ మాటలు ఎప్పుడు కాదు, ఖచ్చితంగా వేయాలి. నా దోస్తుగాడు సర్పంచ్ కావాలి.
తాత, తినడానికి తిండి లేకపోయినా సరే అప్పు చేసి మరీ వాళ్ళ పిల్లల్ని ప్రైవేట్ స్కూల్లో చదివిస్తారు మన ఊరి తల్లిదండ్రులు. ఎందుకో తెలుసా? ప్రభుత్వం నుంచి అన్ని సౌకర్యాలు ఉన్నా వాటిని ఎట్లా తీసుకురావాలన్నది గత నాయకులకు అవగాహన లేదు. మన ఊళ్ళో ఇంటింటికి నల్లా ఉంటది, కానీ నీళ్లు మాత్రం రావు. బాయిలల్లో నీళ్లు లేక కాదు, ఎక్కడికక్కడ పగిలిపోయిన పైపుల వల్ల. గప్పుడు నువ్వు చిన్న పోరనివి కావచ్చు. మన ఊళ్ళో వాడలల్లా రోడ్లు కావాలి, మురికి నీళ్లు పోవడానికి కాలువలు కావాలి, కరెంటు మీటర్లు కావాలి. అసలు మనకేం కావాలో ముందుగాల మనకు ఒక అవగాహన ఉండాలి. గివన్నీ కావాలంటే, గివన్నీ తేవాలంటే మన రాజన్న మన ఊరికి సర్పంచ్ కావాలి. మన రాజన్నది దీపం గుర్తు, గుర్తు పెట్టుకుని మరి గాదాని మీదనే దీపం గుర్తు మీద గుద్దండి ఓటు.
తాత మీ ఓటు నాకే వేయండి.
బాబు మర్చిపోకుండా వేయాలి మీరు. పోయేస్తాం.
తాత నమస్తేనే. ఈసారి సర్పంచ్గా మన ఊళ్ళే పోటీ చేస్తానా, నీ ఓటు నాకేయాలే. ఇక నీకు మందుకు పైసలకు మస్తు చూసుకుంటా, గివన్నీ నీకే. ఎవరి మాట నమ్మకు, అందరూ చెప్పే తుస్సే.
ఏ మనిషివా నువ్వు? మా దగ్గరికి వచ్చి మా మాటలే నమ్మకంటే నువ్వు. నీకు దమ్ము ధైర్యం ఉంటే నీతి నిజాయితీగా ప్రచారం చేసి గెలువు మా ఊరి మీద.
చల్, ఏం మాట్లాడుతున్నావురా నువ్వు? నేను ప్రచారం చేసేటోళ్ళ దగ్గరకు వచ్చి నువ్వు ప్రచారం చేస్తాను, ఇది నావాడా?
నీ వాడేంది నా వాడేంది, ఊరు మన అందరిది.
ఊరు మన అందరిదైనప్పుడు ఇప్పుడు గా మాట ఎందుకన్నావు?
మిమ్మల్ని ప్రచారం చేయొద్దంటలేం, మా ప్రస్తావన తీయొద్దంటాం.
ఆ గది మేము చెప్పేది.
ఒక్కటి గుర్తుపెట్టుకోండి, తెలుపు గురించి తెలవాలంటే పక్కన నలుపు ఉండాలి. అట్లనే మంచి గురించి తెలవాలంటే పక్కన చెడు ప్రస్తావన ఖచ్చితంగా రావాలి.
ఓహో, నేను చేసే ప్రచారంలో నీ పేరు కూడా ఉన్నానా?
అది మాకు నచ్చదు.
అన్న ఇల్లు మన మీద పంచులేత్తాలే.
ఆ విషయం నాకు కూడా అర్థమైందిరా. మనం ఇంటికి పోదాం పారా,
గ్యాంగు దింపుదామా?
మనం పోదాం పారా.
అన్న, మీతో నేను ప్రచారానికి వస్తా అన్న.
చిన్న, నువ్వు ఇప్పుడు చేయవలసిన పని ఇది కాదురా, మంచిగా చదువుకో.
అన్నా, మందు బాటలో కాటన్ తెప్పిమంటావా?
గిప్పుడెందుకురా, ఇంకా పంచిపెట్టడానికి చాలా టైం ఉన్నది.
పంచిపెట్టడానికి కాదన్నా, ఓడిపోయినాక మనం బాధలో కూర్చొని తాగడానికి.
చల్బే నీ ఎంకమ్మా, నేనెందుకు ఓడిపోతారా?
మరి లేకపోతే అటు చూస్తే రాజన్న ప్రచారం చేస్తాడు, ఇటు ఓట్ల దగ్గరికి వస్తాను. ఏడ చూసినా నువ్వు గిట్లే పడుకొని ఉంటాను. ఇక మనం జనాలకేం తెలుస్తాం, నువ్వేడగలుగుతావు?
దేహే, ఎలక్షన్లకి ఇంకా మూడు రోజులు టైం ఉన్నదిరా. ఒక్కరోజు ముందు పోయి పంచిపెడితే చాలు, జనాలు నాకు ఎగబడి ఓట్లెత్తారు.
పది రోజుల ముందు పలకరించినోని మర్చిపోయి పది గంటల ముందు పైసలు ఇచ్చినోని కోట్లేస్తారా? అమ్మా
దెబ్బ తాకిందారా?
తాకింది, బాగానే తాకింది.
బాగా తాకిందా? నన్ను కొట్టాలనిపిస్తుందా? అరే నిన్ను నేను మొన్న కొట్టినప్పుడు నీకు బాగా దెబ్బ తాకింది కారా?
అవునన్నా.
అప్పుడు నన్ను కొట్టాలనిపించింది కదా, ఇప్పుడు నన్ను కొట్టాలనిపిత్తలేదారా?
అవునన్నా. అన్నా, అప్పుడంటే నొప్పిని కొట్టాలనిపించిందన్నా, ఇప్పుడైతే ఏం లేదన్నా.
అద్దిరా, నొప్పున్నప్పుడే మనిషి కోపం. అట్లనే మన పైసలు వాళ్ళ చేతులున్నంతసేపు మనం గుర్తుంటాం, కరసైనయా మర్చిపోతారు.
అందుకే నాన్న వారం రోజుల ముందు పైసలు పంచితే మర్చిపోతారని ఒక్కరోజు ముందు పంచుదామన్నావు.
అదిరా ఈ అనిల్ గాని తెలివంటే.
సూపర్ అన్నాను.
ఆహా, అరే నమస్తే నమస్తే తమ్ముళ్ళు, అంతా మంచేనా? ఏం సంగతి గిట్లొచ్చాను? ఒక్క ఫోన్ కొడితే నేనేస్తాను కదా మీ దగ్గరికి.
వేరే పని అయితే నువ్వే మా దగ్గరకు వస్తే మంచిగుండు, కానీ ఇది పరామర్శించే పనిగా అన్న, అందుకోసం మేం మీ దగ్గరకు వచ్చినాం.
పరామర్శ?
అవునన్నా, ఎట్లాగో ఎలక్షన్లో నువ్వు ఓడిపోయేటట్టే ఉన్నావు.
ఆ టైం వరకు మేము ఊళ్ళుంటలేమన్నా, గందుకోసం ముందుగాల పరామర్శించిపోదామని వచ్చినాం. అడ్వాన్స్ పరామర్శ అన్నా. అన్నా నువ్వేం బాధపడకన్నా, గిట్లాంటి ఓటములు చూస్తేనే మనం ముందుకు పోగలుగుతాం.
అస్సలు నేను ఓడిపోతానని మీరెట్లా అనుకుంటారు?
ఏమన్నదన్నా, రాజన్న తిరిగి ఫుల్ ప్రచారం చేసుకుంటాడు, అందుకే ఊళ్ళో ఓట్లన్నీ ఆయనకే పడతాయి అనిపిస్తుంది, అందుకే ఇట్లా అనిపిస్తుంది అన్న.
అన్నా నువ్వు ఊర్లే మంచోను అని పేరు పోతానవట. నిజం చెప్పాలంటే నీకంటే మంచోన్ని నేను. ముద్దుగా మూన్నాలుగు సార్లు తప్పుకోమని నా తప్పు లేకుండా చెప్పిన నీకు, అయినా నువ్వు తప్పుకోలేదు, నాకు తప్పలేదు.
అంటే నేను వినలేదని ఇట్లా భయపెట్టిస్తున్నావా?
భయపెడతానవంటే భయపెడతాగా మరి.
ఒక్కసారి నా రాజుగాని విన చేసుర్రా, నువ్వు కడుక్కునే చేస్తేనే తినవలసి వస్తుంది.
హా, ఏందిరా నన్నే కొడతావారా? ఎట్లున్నానో చూసినావు కదా బిడ్డా, పిసికి సంపుతా ఏమనుకుంటానవో.
నేను ఒక్కనే కావచ్చురా, అదే నా రాజుగానికి ఆపదతే నేనొక్కనే వంద మందితో సమానంరా.
అరే ఆపండి రా, ఆపండి ఆపండి. అతను నన్ను ఏదో చేయాలనుకున్నాడు, అతనిలాగా నేను చేస్తే నాకేం వాల్యూ ఉంటుంది?
లేదన్నా, ఇవాళ వీని వదిలిపెట్టేదే లేదు.
ఇతనికి ఏమన్నా అయితే నేను ఊరుకోను, వెళ్ళండి.
అన్నా, ఒక్క మాటల చెప్పాలంటే నిజంగా నువ్వు దేవునివన్నా. వాళ్ళందరూ తలుసుకుంటే నా బొక్క కూడా దొరకపోతాండే అన్నా. అన్నా, ఏది ఏమైనా ఎవ్వడడ్డొచ్చినా మన ఊరికి సర్పంచ్ నువ్వే అన్నా.